సినిమా హీరోయిన్స్ తో పాటు సీరియల్ బ్యూటీస్ కి కూడా నెట్టింట యమ క్రేజ్ ఉంటుంది. అలాగే సినీ సెలబ్రిటీలకు ఏ రేంజ్ ఫాలోయింగ్ ఉంటుందో సీరియల్ యాక్టర్స్ కి కూడా అదే రేంజ్ లో ఫాలోయింగ్ ఉంటుంది. ఇప్పటికే ఎన్నో సీరియల్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ దూసుకుపోతున్నాయి. సీరియల్ నటీమణులు సినిమా హీరోయిన్స్ కు ఏమాత్రం తగ్గకుండా పాపులారిటీని సొంతం చేసుకుంటున్నారు. అలాగే హీరోయిన్స్ కి మించి గ్లామర్ తోనూ ఆకట్టుకుంటున్నారు. ఇప్పుడు ఓ సీరియల్ బ్యూటీ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. ఆ బ్యూటీ తన అందంతో కుర్రాళ్లను కట్టిపడేస్తుంది. ఆమె గ్లామర్ ను కుర్రాళ్లు కవితలతో తెగ పొగిడేస్తున్నారు. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు? ఆమె చేసిన మాయ ఏంటో ఒక్కసారి చూద్దాం. సోషల్ మీడియాలో తన అందంతో ఆకట్టుకుంటున్న బ్యూటీస్లలో ఈ భామ ఒకరు. సీరియల్లో బెస్ట్ సీరియల్ గా నిలిచిన వాటిలో బ్రహ్మముడి సీరియల్ ఒకటి. ఈ ధారావాహికకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. టాప్ రేటింగ్ తో దూసుకుపోతున్న ఈ సీరియల్లో నటించిన నటీనటీమణులు ప్రేక్షకులకు బాగా దగ్గరవుతున్నారు. ప్రతి క్యారెక్టర్ ప్రేక్షకులకు గుర్తుండిపోయేలా నటించారు. వారిలో ఇక ఈ సీరియల్లో స్వప్న అనే పాత్ర కూడా ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. ఆ పాత్రలో మొన్నటి వరకు హమీదా ఖతూన్ నటించింది. కానీ ఇప్పుడు ఆమె ప్లేస్ లోకి మరో నటి వచ్చేసింది. బ్రహ్మముడి సీరియల్లో స్వప్న పాత్రలో రూపా ముగ్గల్లా నటిస్తుంది. ఈ చిన్నది ఎన్నో సీరియల్స్ లో నటించి మెప్పించింది. ఈ చిన్నది సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. రీల్స్, ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ అమ్మడు తన గ్లామర్ తో కవ్విస్తుంది. చీరకట్టులో కూడా తన అందంతో కుర్రాళ్ల మనసు దోచేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ కొన్ని రీల్స్ ని షేర్ చేసింది. ఈ వీడియోలో నడుము అందాలతో ఆకట్టుకుంటుంది. ఈ అమ్మడి వీడియోలకు నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.